Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బయటపడిన అనామిక నిజ స్వరూపం, అనామిక 2 కోట్ల అప్పు, సీతారామయ్య చెల్లెలు అమెరికా నుంచి రావడంతో కావ్య కోటీశ్వరురాలు అని చెప్పేసి అందరూ కూడా తెలుసుకొని ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. షాక్ లో రుద్రాణి, ధాన్యలక్ష్మి. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. అనామిక అయితే ధనలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య, పెద్ద అత్తయ్య ఏంటి ఈ మధ్య అసలు అలా నీ మీద పెత్తనం చేస్తున్నారు? నువ్వు పెద్ద అత్తయ్య ఎప్పుడు కూడా అధికారంగానే ఉంటారు కదా, అందుకే అలా చేస్తున్నారు అని చెప్పేసి అంటే, లేదత్తయ్య మిమ్మల్ని డామినేట్ చేస్తున్నట్లు మాట్లాడుతున్నారు. అలా వాళ్ళిద్దరూ కూడా వాదించుకోవడంతో ఇక ఈ విధంగా సీతారామయ్య కొత్తగా అసలు ఈ మధ్య ఏంటి అధికారాల కోసం ఇంట్లో ఇలా వాదింపులు జరుగుతున్నాయి చెప్పేసి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది ఇందిరాదేవి. ఈ లోపల సీతారామయ్య అయితే బయట నుంచి చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు. సీతారామయ్య సంతోషంగా రావడం చూసిన ఇందిరాదేవి అయితే, ఏంటి బావా ఈ మధ్య అసలు అంత సంతోషంగా ఉన్నావేంటి, అలా వస్తున్నావేంటి, ఏమైంది సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఇందిరాదేవి అడగంగానే, నా చెల్లెలు అమెరికా నుంచి వస్తుంది, మరో 2 గంటల్లో నా చెల్లెలు నా దగ్గరికి ఇక్కడికి రాబోతుంది, నాకు ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరూ కూడా చాలా కొత్తగా షాక్ అవుతున్నారు. త్వరలోనే మన ముందుకు మీ మావయ్య గారు చెల్లెలు రాబోతుంది, ఇక తన ముందు మీరందరూ కూడా ఇలా గొడవలు పెట్టుకుంటూ వాదింపులతో ఉండకండి, ముందు మీరు అసలు ఎలాంటి మన కుటుంబ పరువు తీయడానికి వెళ్ళలేదు, చాలా మర్యాదగా చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ వాదించుకోకుండా అందరూ కలిసి కాస్త సంతోషంగా ఉండండి, ఆవిడ వెళ్లేదాకా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అపర్ణ ధనలక్ష్మి ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటుంది. సీతారామయ్య కూడా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నా చెల్లెలు చాలా మంచిది, కాకపోతే ఇలాంటి గొడవలన్నీ కూడా తన ముందు అసలు మీరేమీ పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సీతారామయ్య చెప్తూ ఉంటాడు. ఈ లోపల ఇలా మాట్లాడుతూ ఉండగా రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి తిరిగి రావడం జరుగుతుంది. తన చెల్లెల్ని తీసుకురావడానికి రాజ్ అయితే వెళ్తాడు. సీతారామయ్య చెల్లెల్ని రాజ్ అయితే ఇంటికి తిరిగి తీసుకొని వస్తాడు. చెల్లెలు రావడంతో సీతారామయ్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. తన వెనకాలే కనకం కూడా వస్తుంది. వాళ్ళతో కలిసి కనకం ఇంటికి రావడంతో కనకం చూసిన దానలక్ష్మి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వెందుకు వీళ్ళతో కలిసి ఇంటికి వచ్చావు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అసలు వీళ్ళతో కలిసి నీకు రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి దానలక్ష్మి అయితే కనకాన్ని తిప్పి పొడుస్తూ నిందించేటట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో దానలక్ష్మి సీతారామయ్య అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. ఏంటి కనకం వస్తే మీరేంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి సీతారామయ్య చెల్లెలు అనడంతో, నీకెలా తెలుసమ్మా ఈ కనకం మన పరిచయం అని చెప్పేసి వచ్చి రాగానే అడుగుతూ ఉండంగా, అసలు ముఖ్యంగా ఇప్పుడు సడన్ గా అమెరికా నుంచి రావడానికి కారణమే తను, తనకి నీకు అసలు సంబంధం ఏంటి అని చెప్పేసి అందరూ కూడా షాక్ అయిపోయి అడుగుతూ ఉంటారు. తన దగ్గర నా మనవరాలు పెరుగుతుంది, మనవరాలను చూసి నాకు ఎన్నో ఏళ్ళు అయిపోయింది, మనవరాలు నాకు చిన్నతనంలో మాకు దూరం అయిపోయింది, వాళ్ళ కుటుంబంలోనే నా మనవరాలు పెరుగుతుందని నాకు తెలిసింది. మనవరాలు చిన్నతనంలో అనుకుని పరిస్థితుల్లో గుడిలో మాకు దూరమైపోయింది. భార్య భర్తలిద్దరే నా మనవరాలను తీసుకుని వచ్చి వీళ్ళ కూతురుగా పెంచుకున్నారు. వీళ్ళు దొరికిన నా మనవరాలు గురించి డీటెయిల్స్ ఈ మధ్య నాకు తెలిసింది. అమెరికాను వెళ్ళాననే కానీ అక్కడ ఉన్నాననే కానీ ఎప్పుడు కూడా నేను అసలు నా మనవరాలు గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా అసలు ఎవరు ఆ మనవరాలు అని చెప్పేసి అడగంగానే ఎవరమ్మా ఇదిగో ఈ కావ్యే మీ మనవరాలు అని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సీతారామయ్య చెల్లెలు చూస్తే చాలా పెద్ద కోటీశ్వరురాలు. సీతారామయ్య గారి చెల్లెలు మనవరాలు కావ్య అని చెప్పేసి చెప్పేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు, అసలు ఏం చెప్తున్నావు, నా పేరు అంటున్నావేంటి, నన్ను వీళ్ళ మనవరాలు అంటున్నావేంటి అని చెప్పేసి కావ్య అయితే కనకాన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మ చిన్నతనం నుంచి మేము మిమ్మల్ని పెంచుకున్నాము, ఈవిడ మనవరాలివే, ఒక అనాథవి గుడి దగ్గర మాకు దొరికావని నీకు చెప్తే నువ్వు చాలా బాధపడిపోతావేమోనని మేము అలా చెప్పకుండా నువ్వు మా కూతురివి అన్నట్లుగా నేను నిన్ను పెంచాము. ఈ మధ్య కాలంలోనే మాకు నీ గురించి అసలు నిజం తెలిసింది. ఫోన్ చేస్తేనే ఆయన ఇక్కడికి వచ్చారు, అన్ని వివరాలు మేము చెప్పడంతోనే మాకు తెలిసింది. అందుకే నువ్వు మా మనవరాలు అని చెప్పేసి కనకం ద్వారా తెలుసుకున్నా అని చెప్పేసి ఆవిడ చెప్పడంతో అవి కోటీశ్వరురాలు వాళ్ళ మనవరాలను తెలిసేసరికి ధాన్యలక్ష్మి చాలా షాక్ అయిపోతుంది. అనామిక కూడా పెద్ద షాక్ ఎదురవుతుంది. మనవరాలకి నేను ఆస్తిని అప్పచెప్పాలి, అలాగే నాకున్న ప్రాపర్టీస్ నా కంపెనీస్ అన్ని కూడా తన పేరు మీద రాయాలి, ప్రాపర్టీస్ అన్ని కూడా నా మనవరాలు చూసుకుంటుందని చెప్పేసి నేను ఎంతగానో ఆశపడుతున్నాను, ఎదురు చూస్తున్నాను చెప్పేసి తన నిర్ణయాన్ని చెప్పడంతో ఇంతకాలం అస్సలు కావ్య కూటికి గతి లేనిది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పేసి అంటూ ఎన్నోసార్లు కావ్యని అవమానిస్తూ మాట్లాడారు. కావ్యను అవమానించిన కుటుంబానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. కనకమైతే నన్ను క్షమించమ్మా, నీ గురించి మేము నీతో చెప్పలేకపోయాము, ఎవరూ లేని అమ్మాయి అని చెప్పేసి తెలిస్తే నువ్వు చాలా బాధపడిపోతావేమోనని నువ్వు మా కన్న కూతురువని నిన్ను పెంచి పెద్ద చేశాము. ఈ రోజు నువ్వు నాకు నిజం తెలిసింది, నువ్వు కోటీశ్వరురాలివి, కోటీశ్వరురాలికి మనవరాలు వయ్యుండు, ఆ ఇంటి బిడ్డ వయ్యుండు, మా కుటుంబం కోసం మా కోసం ఎంతో కష్టపడి మా కోసం ఎంతో చేశావు. ఒక్కసారిగా మాటలకు నోటి మీద చేయి వేసుకుంటుంది రుద్రాణి. కోటీశ్వరురాలు కావ్య అని తన కోడలికి ఎలాంటి ఆస్తి లేదని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. ఈలోగా అనామిక కూడా పెద్ద షాక్ ఎదురవుతుంది. ఎవరు ఊహించని విధంగా అప్పుడే సేఠ్జీ అయితే ఇంటికి రావడం జరుగుతుంది. సేఠ్జీ ఇంటికి వచ్చి రాజును అయితే అడుగుతూ ఉంటాడు, అసలు మీరు ఎందుకు అసలు ఇక్కడికి ఇంటికి వచ్చారు, ఇప్పుడు రావడం ఏంటి, నేనే మీకు వచ్చి డబ్బులు ఇస్తానని చెప్పాను కదా, ఇక్కడికి రావద్దన్నాను కదా, డైరెక్ట్ గా ఇంటికి రావడం ఏంటని చెప్పేసి రాజు అయితే సేఠ్జీని తిడుతూ ఉంటాడు. ఏంటి మీరు ఇంటికి వస్తేనే తప్ప ఇవ్వరేమో అని చెప్పేసి అనుకున్నాను, ఇల్లులో ఏదో పెళ్లి జరగాలని అప్పటికప్పుడు నాకు మాట ఇచ్చారు, తర్వాత చూస్తే అప్పు తీరుస్తానని చెప్పేసి మీరు ఏ మాట కూడా మాట్లాడలేదు, చూస్తే వీళ్ళు చాలా బాగా తప్పించుకున్నారు, అసలు ఈ సేఠ్జీ ఏంటి, అప్పు ఏంటి, అప్పు తీర్చడం ఏంటి, కొత్తగా ఈ ట్విస్ట్ ఏంటి అని చెప్పేసి చూసి ధాన్యలక్ష్మి అయితే అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీ కోడలి తల్లిదండ్రులు ఇద్దరు కూడా నా దగ్గర 2 కోట్ల రూపాయలు అప్పు తీర్చారు, అలా వాళ్ళు అప్పు చేయడంతో అప్పు తీరుస్తానని చెప్పేసి రాజ్ నాకు మాట ఇచ్చాడు, అప్పు కోసమే నేను ఇక్కడికి వచ్చానని చెప్పేసి సేఠ్జీ చెప్పడంతో దెబ్బకొక్కసారిగా అనామికతో సహా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. కోడలు కోటీశ్వరరాలు అని చెప్పేసి అంటూ విర్రవీగిన ధాన్యలక్ష్మికి చిన్న షాక్ ఎదురవుతుంది. కోటేశ్వరాలు అని చెప్పేసి చెప్పుకుంటూ తిరిగిన ధనలక్ష్మికి ఒక్కసారిగా పెద్ద షాక్ ఎదురవుతుంది. అపర్ణ అయితే చాలా గర్వంగా కోపంతో ధనలక్ష్మి వంక చూస్తూ ఉంటుంది. అపర్ణ కోడలు చూస్తే కోటేశ్వరురాలు, ధనలక్ష్మి కోడలు చూస్తే కోటేశ్వరురాలు కాకుండా అప్పులు చేసి అప్పులను తీర్చడానికి ఇంటి కోడలుగా వచ్చింది. ఆ విధంగా నిజం తెలియడంతో ధనలక్ష్మి అయితే చాలా బాధపడిపోతుంది. ఈలోగా అపర్ణ అయితే ధనలక్ష్మితో ఇలా మాట్లాడుతుంది. ఏంటి ధనలక్ష్మి, నీ కోడలు కోటేశ్వరరాలు అని చెప్పేసి ఎంతో విర్రవీగావు కదా, నీ కోడలు కోటేశ్వరరాలు అయ్యుండి వాళ్ళ కుటుంబం చేసిన అప్పుకి నా కొడుకు అప్పు తీరుస్తానని చెప్పేసి మాట ఇవ్వడం ఏంటి? ధనలక్ష్మి ఇదేం కొత్త దిష్టు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఏంటి అనామిక అసలు ఇదంతా ఏం జరుగుతుంది, అసలు మీ అమ్మ వాళ్ళు చేసిన అప్పు నా కొడుకు తీర్చడం ఏంటి అని చెప్పేసి ధనలక్ష్మి అనామికను నిలదీస్తూ ఉంటుంది. అవునత్తయ్య, నన్ను క్షమించండి, మా అమ్మ నాన్న ఇద్దరు కూడా అప్పు చేశారు, వాళ్ళకంటూ అసలు ఎలాంటి ఆస్తులు లేవు, వాళ్ళ అప్పును తీరుస్తానని చెప్పేసి బావగారు పెళ్లిలో మాటిచ్చారు, అందుకే ఆ రోజు మా పెళ్లి సేట్జీ జరగనిచ్చాడు కూడా. కావ్య బావగారిని తీసుకుని వస్తేనే అప్పు తీరితేనే మా పెళ్లి జరిగింది. ఆ విధంగా పెళ్లిలో జరిగిన నిజాన్ని అనామిక స్వయంగా తన నోటితోనే చెప్పడంతో కావ్య మంచితనం ఇంట్లో వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. దాంతో అనామిక కుటుంబం చేసిన మోసం కూడా ధనలక్ష్మికి క్లియర్ గా అర్థమైపోతుంది. ఇటు చూస్తే కావ్య కోటేశ్వరరాలని తెలుస్తుంది. అనామిక చూస్తే ఎలాంటి ఆస్తి లేకుండా అప్పులతో ఈ ఇంటికి కోడలుగా వచ్చిందని, అనామిక వాళ్ళ కుటుంబం చేసిన అప్పులను కూడా ఈ కుటుంబమే తీరుస్తుందని చెప్పేసి అన్ని నిజాలు కూడా కుటుంబం మొత్తం తెలుసుకుంటారు. దాంతో పెద్ద షాక్ ఎదురవుతుంది ఆ కుటుంబానికి. అనామిక నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళందరి ముందు పూర్తిగా బయటపడిపోవడంతో ధనలక్ష్మి నోరు అలానే రుద్రాణి నోరు, దాంతో అందరి నోర్లు కూడా మూతపడిపోతాయి. రుద్రాణి అయితే కోటేశ్వరరాలు అని చెప్పేసి అన్నావు కదా ధనలక్ష్మి, సవా కోటేశ్వరాలు అన్నది కూడా కూటికి గతి లేకుండా పోయింది. కూటికి గతి లేదు అని చెప్పేసి కావని ఎన్నోసార్లు దెప్పి పొడిచి వేలెత్తి మరీ చూపించావు. చూస్తే కావ్య కోటేశ్వరరాలు అయ్యింది. నేనేమో దేవుడు రాసిన రాతంటే రివర్స్ అవ్వడం అంటే అందరూ చెప్తూ ఉంటారు కదా, బళ్ళు వాడలవుతాయి, వాడలు బళ్ళవుతాయని, ఇదేనేమో అత్త అని చెప్పేసి అంటూ ఉంటుంది వెటకారంగా స్వప్న అయితే రుద్రాణితో. ఆ కుటుంబంలో విలువ లేకుండా ఒక పని మనిషి స్థానంలోకి వెళ్ళిపోతుంది అనామిక. తన నానమ్మ కోట్ల ఆస్తి తనకు అప్పచెప్పడంతో, అలాగే కంపెనీకి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని కూడా తన చేతికి అప్పచెప్పడంతో అవన్నీ కూడా కావ్య దగ్గరుండి మరీ చూసుకుంటూ చాలా గొప్పగా బ్రతుకుతూ వస్తుంది. మొత్తం కథ అంతా కూడా రివర్స్ అయిపోతుంది ఒక్కసారిగా. ధాన్యలక్ష్మికి అయితే ఎక్కిన పొగరు మొత్తం కూడా ఒక్కసారిగా దిగిపోతుంది. రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.